సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి అప్రాక్సిమేట్ గా తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమయ్యేటువంటి చంద్రగ్రహణం పట్టుకాలం నుండి విడిపొచ్చేసి తెల్లవారితే ఎనిమిది అనగా అంటే మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషంల వరకు కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటిది జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణం జరిగినప్పుడు ఈ యొక్క ద్వాదశ రాసుల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి ఈ సమయంలో ఏ రాశికి ఆ రాశి అంటే మేషరాశి వారికి అనుంచి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఎలా ఉండబోతుంది వాళ్ళంటి సంఘటనలు ఎదుర్కోవచ్చు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం తదుపరి సింహరాశి సింహరాశిలో బుధాదిత్య యోగం ఉన్నప్పటికీ కేతు వక్రగతిలో ఉండడం వల్ల ఆ యోగా నివ్వకుండా ఆపుతాడు ఈ చంద్రగ్రహణ కాలము నందు సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు వచ్చేటువంటి సమయంలో సాయంత్రం రాత్రి పూట ఎప్పుడైతే ఈ గ్రహణం పట్టుంటుందో అప్పుడే అందరూ జపం ఆచరించవచ్చు భోజనాదులన్నీ కూడా సాయంత్రం కాస్త ఆరున్నర కంటే మునుపే చేసేసుకొని ఎప్పుడైతే ఈ యొక్క మూడు గంటలకు వ్యవధి నాలుగు గంటల వ్యవధి ఉంటుందో నాలుగు గంటల తర్వాతకి మీరు స్నానాలు చేసేసుకొని ప్రశాంతంగా ఎవరైనా ఊపిక ఉంటే తడి బట్టలతోని కూర్చొని నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ మంత్రం చదవడం వల్ల చంద్రగ్రహణం వల్ల సంభవించేటువంటి దోషములు లేకుండా ఉంటాయి సింహరాశి వారికి అసలే కేతు వక్రగతిలో ఉన్నాడు దానికి తోడుగా బుధ సూర్యుడు అందరూ ఏడవడం జరిగింది సూర్యుడు బాగానే ఉంటాడు ఆయన యొక్క స్వక్షేత్రం కాబట్టి బుధుడు మాత్రం కాస్త లాభించడం తక్కువగా ఉంటుంది వ్యాపారము ఉద్యోగస్తులు వీరెవ్వరైనా సరే అంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగి పొద్దున్నే లేస్తే పబ్లిక్ లో తిరిగే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్రం చదవడం మంచిది ఏమిటా మంత్రం అంటే ఆదిత్య హృదయం పారాయణం చేయగలం అనుకుంటే ఆదిత్య హృదయం పారాయణం చేయండి లేదా మీకు మీకు సూర్యాష్టకం ఉంటుంది సూర్యాష్టకం చదవడం చాలా ఈజీ సూర్యాష్టకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి ఒక పది సార్లు ఇరవై సార్లు చదవండి మీరైతే ఇరవై సార్లు చదవండి దానితో పాటుగా మీరు నేను ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని చదవడం కూడా మంచిది ఓం సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మ శాంతయే బాగుంది చంద్రగ్రహణం కదండి సూర్యుడు చదవటంటే ఈ రాశి వాళ్ళకు అధిపతి సూర్యుడు కాబట్టి అలాగే చంద్రుడు సూర్యుడు మిగతామే ఇప్పుడు హ్యాపీగా ఉంటారు కాబట్టి ఈ చంద్రుడికి సంబంధించిన మంత్రం వచ్చేసి ఓం వం అమృతకరాయ నమహ అన్న మంత్రం బియ్యి సార్లు చదవాలి ఉదాహరణకు తొమ్మిదిన్నర ప్రారంభం అయితే తొమ్మిదిన్నర నుంచి ప్రారంభం చేయండి చిన్నగా పదకొండో పన్నెండుకు పూర్తవుతాయి పది మాలలు చేయలేరా జపమాలలు అంతే అలా చేసిన విశేష సత్ఫలితాలు ఉంటాయి ఇక ఈ రాశి వాళ్ళు తర్వాతి రోజున ఆచరించి బ్రాహ్మణోత్తములకు ఎలాంటి దానం ఇవ్వాలి ఎలాంటి మంత్రం చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చిన్నపిల్లలు వృద్ధులు అలాగే గృహిణులు ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు విదేశాలకు ప్రయాణం అవుతున్నటువంటి వాళ్ళు వీరిలో ప్రత్యేకంగా కుటుంబం అంటే మన కుటుంబంలో అందరము ఉంటాము అందరిలో కూడా ఎవరికి ఒంట్లో బాగాలేకుండా ఉన్నా ఎవరికి ప్రయాణంలో ఇబ్బందులున్నా ఖచ్చితంగా మనకి ఏదో రకమైనటువంటి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్న అందరూ బాగుండాలి ఏవైనా సరే ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఈ యొక్క సెప్టెంబర్ లో వచ్చేటువంటి గ్రహణకాల కాల సమయమునందు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ గ్రహణ కాలంలో వీలైనంత వరకు కూడా మనము భోజనాదులు చేయకుండా నిద్రపోకుండా అంటే ఉదాహరణకి ఏ వచ్చేటువంటి సమయాన్ని బట్టి కొంతమందికి మాత్రం మనకు ఉపశమనం ఉంది అందులో వృద్ధులు ఏదైనా సరే వ్యాధితో బాధపడుతున్నవారు అలాగే చిన్న పిల్లలు వీరికి భోజనం చేయకూడదు కానీ ఏవైనా సరే టీ కాఫీ లాంటివి ప్రెగ్నెంట్ లేడీస్ అది కూడా ఎమర్జెన్సీ అయితేనే ఫ్లాస్క్లో ఇంతంత దర్భ వేసుకొని ఉంచి ఆ కాఫీ టీని అది కూడా చాలా తక్కువ మొత్తంలో తీసుకుంటే మంచిది అలాగే ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ ఏవైనా సరే ఈ గర్భ గర్భిణీ స్త్రీలు తీసుకోవచ్చు అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా మంచినీళ్ళు కూడా అది కూడా దర్భ వేసి ఉండాల నీళ్ళలో దానివల్ల దోషం అనేది రాదు ఏం మాట్లాడతారండి ఇవన్నీ ఇవాళ రేపు అంత ఉత్తిదే ఎవరు చెప్పారు మీకు అలాగా గ్రహణ కాలంలో మేము అన్నం తింటాం బయట తిరుగుతాం చాలా మంది వితండవాదులు ఉంటారు వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఫస్ట్ గ్రహణ మొర్రి అనేటువంటి వ్యాధి రాకుండా చేయి దమ్ముంటే గ్రహణాల్లో కడుపుతో ఉన్న వాళ్ళు బయటికి వెళ్తే నడి రోడ్డు మీద గర్భిణీ స్త్రీలకు మేము అన్నం తినిపిస్తాం ఏమవుతుంది చంద్రుడు సూర్యుడు భూమి మీద లేకుండా నువ్వు అన్నం తిను అసలు నువ్వు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఇంట్లోపలే ఉండు ఇలా ఉంటే ఎవరికైనా కుదురుతుందా అబ్బే అలా ఎలా కుదురుతుందండి అంటారు అంతే గ్రహణ కాలంలో ఎవరైనా సరే బయటికి వస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ వస్తుంది దాని వలన సరైనటువంటి చంద్రుడి యొక్క రష్మి భూమి మీద పడదు చంద్రుడు అమృత కారకుడు ఎంతమందికి తెలుసు ఒక చంద్రుడి యొక్క కిరణాల వల్లే ఔషధి మొక్కలు కూడా పెరుగుతాయని తెలీదు మూర్ఖంగా మాట్లాడమంటే వితండవాదం చేయమంటే చాలా మంది వితండవాదాలు చేసేవాళ్ళు ఎడ్డిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు ఎప్పుడైనా సరే ఔషధీ మొక్కలన్నీ కూడా ఈ యొక్క చంద్రుడు ఉన్న పదిహేను రోజుల్లో వెలుతురు ఎక్కడైతే బాగా బాగా వస్తుందో వెన్నెల అప్పుడే అవి పెరుగుతాయి అందుకే ఆయన మంత్రంలోనే ఉంటుంది ఓం బం అమృతకరాయ అన్న మంత్రం ఓం బం అమృతకరాయ అమృతం ప్లావయ యజమానస్య మృత్యుర్ నశ్యతు యజమానికి మృత్యువు రాకుండా చేస్తుంది ఆయుర్వర్ధతం ఆయుషుని పెంచుతుంది అందుకనే ఈ చంద్రుడి యొక్క గ్రహణం ఏదైతే ఉందో గర్భిణీ స్త్రీలకి వ్యాధితో ఉన్న వాళ్ళకి గృహిణులకి అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి గ్రహణ కాలం పూర్తయిన తర్వాతకి దేవాలయాలలో ఎక్కడైనా అర్చక స్వాములు ఉన్నా వారికి తెల్లటి వస్త్రము బియ్యము పిండి చంద్రుడి బింబాన్ని కూడా మీరు దానం చేయడం మంచిది ఇవాళ రేపు సత్తు రేకునో స్టీల్ దానో ఇస్తున్నారు దానివల్ల మీకు లాభం రాకపోగా ఎదురు ఇంకా నష్టం వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పు పనులు చేయకండి ఎంత అవుతుందండి చిన్న చంద్రుడి యొక్క బింబం చాలా తక్కువ అవుతుంది ఈ యొక్క దేవాలయాలలో చాలా దేవాలయాలు స్వయంభూగా వెలిసిన దేవాలయాలు అయితే స్వామివారి కళ్ళకు కూడా గంతలు కడతారు ఆ సమయంలో ఆయన యొక్క ఎందుకంటే అనిమిషులు అంటారు ఈ యొక్క దేవుళ్ళందరినీ కూడా వాళ్ళు కనురెప్ప ముయ్యరు ఎప్పుడు కను తెరిచే ఉంటారు గ్రహణ కాలం మందు వారి యొక్క సూ వారి యొక్క చూపు పడకుండా కంటికి వస్త్రం కూడా పెడతారు అందుకనే గ్రహణ కాలం పూర్తయిన తర్వాతకి దేవాలయం అంతా కూడా శుభ్రం చేసి ఆ కంటికి ఉన్నటువంటి ఆ వస్త్రం తీస్తారు ఇలా చేసినటువంటి బ్రాహ్మలు ఎవరైతే ఉంటారో వారికి వీలైతే దానాలు ఇవ్వడం మంచిది ఏం దానం ఇవ్వాలంటే తెల్లటి బియ్యము తెల్లటి వస్త్రము చాలా మంది బ్రౌన్ రైస్లు ఇస్తాము బాస్మతి రైస్ ఇస్తాము అలాంటివి చేయకండి తెల్లగా ఉన్నటువంటి మంచి బియ్యాన్ని ఇవ్వండి తెల్లటి వస్త్రం ఇవ్వండి వెండి చెద్దర బింబాన్ని ఇవ్వండి లేదా బెండి గోవుని ఇచ్చినా సరే అత్యంత సత్ఫలితం వస్తుంది మట్టి పాత్రలో నీళ్లు పోసి వీలైతే కుండలు ఉంటాయి కదా ఆ కుండలు దేవాలయాల్లో పెట్టించండి అలాగే ఎక్కడైనా పెద్ద పెద్ద భవంతులు ఉంటే అక్కడ మట్టి పాత్రలో ఒక ఐదారు పాత్రలు భవంతి పైన నీళ్లు పెట్టండి పక్షులకు నీళ్ళు అందితే చాలా మంచిది వర్షం నీళ్లు పడి అవి దాహంగా ఉన్నప్పుడు తాగుతాయి అలాగే వీలైనంత వరకు అన్నం మిగులుతుంది కదా ఈ గ్రహణ కాలము నందు దర్భ వేసి మిగిలిన అన్నం అంతా కూడా మట్టి చిప్పలో పక్కకు పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అలా నీళ్లలో నానినటువంటి అన్నాన్ని చాపలకు వేస్తే మంచిది దీని వలన కూడా జాతకరీత్యా చంద్ర సంభావిత దోషములుంటే పోతాయి అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం కూడా మీరు చదివితే మంచిది ఆ మంత్రం ఏంటంటే ఓం చంద్ర అరిష్టతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్షామి ప్రవక్షామి పీడోప శాంతయే మనస్సు ప్రశాంతంగా ఉండాలి ఏమవుతుంది చంద్రగ్రహణ కాలంలో మనం గనక ఉంటే ప్రశాంతంగా ఉంటే మనస్సు చికాగ్గా ఉండదు ఒక్క మనస్సు చికాగ్గా ఉంటే చాలండి ఏమవుతుంది మనస్సు చికాగ్గా ఉంటే ఇల్లంతా చిందర వందర ఏ పని చేయలేకపోవడం మనకు డబ్బు లేదా మనకు వివాహము లేదా మనకు ఏదైనా సంతానము లేదా మనకు మంచి ఆరోగ్యము రావాల్సిన కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే మనం వాటి జోలికి పోకుండా అలాగే మన ఇంట్లో కూర్చొని నా మనసు బాలేదని ఖాళీగా కూర్చుంటే ఇవన్నీ కోల్పోతాం అలా కోల్పోకుండా ఉండాలి అంటే ఈ యొక్క చంద్రగ్రహణాన్ని ఈ పరంగా ఉపయోగించుకోండి ఎవరైతే మానసికమైన ఆందోళనతో ఉంటారో ఎవరైతే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ మనస్సు వికలితం అయిపోయి ఆర్టిజం ప్రాబ్లంతో కానీ బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లంతో కానీ ఎవరైతే ఉంటారో వారు గ్రహణమైన మరుసటి రోజు శివుడికి రుద్రాభిషేకం చేయించండి గ్రహణం జరుగుతున్నంతసేపు మీకు తెలిసిన ఎవరన్నా ఉంటే వారితోని పద్దెనిమిది నుండి ఇరవై వేల సంఖ్యా జపం చేయించండి లేదు మేము జపం చేసుకునేటువంటిది మాకు ఉంది అనుకుంటే వాళ్ళు చంద్రుడి యొక్క బీజాక్షరంతో జపం చేసుకోవాలి పద్దెనిమిది వేల సంఖ్య చేయాలి గ్రహణ సమయంలో మనం చెప్పిన ప్రతి ఒక్క మంత్రం కూడా వెయ్యి సార్లకు శక్తినిస్తుంది పద్దెనిమిది వేలు చేస్తే ఇక జీవితంలో చంద్ర సంభావిత దోషములు ఉండవు వారి మానసికమైనటువంటి ఆందోళనకరమైనటువంటి రోగములన్నీ కూడా తగ్గుతాయి కాబట్టి ఈ గ్రహణాన్ని ఈ పరంగా ఉపయోగించుకోండి ఖచ్చితంగా చెబుతున్నాను ఆర్టిజం ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కానీ నత్తి మాట్లాడే వాళ్ళు కానీ సరైనటువంటి ప్రాపర్ కమ్యూనికేషన్ అందించలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వారి కోసం ఈ జపం చేయించండి అర్చకులతోని ఖచ్చితంగా మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలి అనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీకు జాతకం విశ్లేషణతో ఇస్తాను చాలా మంది వీడియో పంపించి మాకు ఆ మాల ఇవ్వండి మాకు జ్వాలాముఖి మాల ఇవ్వండి అంటున్నారు నేను ఫ్రీగా జ్వాలాముఖి మాల అందరికి ఇస్తానని చెప్పలేదండి ఎందుకంటే ఆ మాలకు అయ్యేటువంటి ఖర్చే ఓ వెయ్యి నూట పదహారులు ఉంటుంది నేను జాతకం చెప్పించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి వారికి ఆ మాలను నేను కొరియర్ చేస్తా అని చెప్పా అలాగే ఇప్పటికీ చెప్తున్నాను ఎందుకు అంటే ఉన్న సమయం అనేటువంటిది వీరందరికీ బాగుండాలనేది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణాన్ని పాటించండి శ్రద్ధగా వీలైనంత వరకు జపం చేయండి సర్వే జనాసుకినో భవంతు స్వస్తి